నిజంగా వాళ్ళు దివ్యాంగులు, ఆ కుటుంబం పైన భారమైన వాళ్ళు, ఈ సమాజంలో నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు. మరి అలాంటి వ్యక్తులకు, ఆ దివ్యాంగులకు మరి ఈరోజు పెన్షన్లు కోత కోసే కార్యక్రమం మరి ఈరోజు ప్రభుత్వం మరి ఈ నెలలో ప్రారంభించడం జరిగింది. వెరిఫికేషన్ అని చెప్పి, రీవెరిఫికేషన్ అని చెప్పి మరి ఈరోజు చూస్తే సుమారుగా మొక్క మా కడప నియోజకవర్గంలోనే మా కడప నియోజకవర్గంలోనే దివ్యాంగులకు సంబంధించిన మూడు వేల నూట అరవై పెన్షన్లు అందుతూ ఉంటే మరి ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో మరి ఈ నెలలో సుమారుగా ఆరు వందల ముప్పై నాలుగు మందికి ఈరోజు వాళ్లకు అర్హత లేదని చెప్పి మరి మీకు పెన్షన్స్ తొలగించడం జరిగిందని చెప్పి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈరోజు కేవలం పెన్షన్లు కోత కొయ్యాలి, ఎందుకంటే ఆ వెయ్యి రూపాయలు పెంచారు కాబట్టి మరి దాన్ని ఏ రకంగా సర్దుబాటు చేయాలి, గతంలో ఏదైతే నెలకు ఎంత పెన్షన్ల రూపంలో డిస్బర్స్ చేస్తున్నారో మరి అదే అమౌంటు మరి పే పెన్షన్లు కోత కోసేసి మరి అదే అమౌంట్కు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతో మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి రచించిన ప్లాన్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఎంత దుర్మార్గంగా అంటే ఈరోజు చూడండి, ఈ మహిళ అసలు వికలాంగురాలు, మొత్తం తొడ వరకు కాలు లేదు. మరి ఆమె వికలాంగురాలు కాదంట, ఆమెకు నలభై శాతం కూడా కన్నా తగ్గించేసి మరి ఈరోజు ఆమెకు పెన్షన్ తొలగించడం జరిగింది. మరి ఏ బస్ అయినా మీరు ఎక్కండి, నా పేరు చెప్పండి అని చెప్పాడు. కానీ ఇవాళ అది అమలు చేసే పరిస్థితిలో సుమారుగా పదహారు రకాల బస్సులుంటే పదహారు రకాల సర్వీసెస్ ఏపీఎస్ఆర్టీసీ మరి ఈరోజు వినియోగిస్తుంటే దాంట్లో కేవలం ఐదుకి మాత్రమే పరిమితం చేయడం జరిగింది. దాంట్లో కూడా కోత కోయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏంటంటే కోతల ప్రభుత్వం. ఆయన ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి పేద ప్రజలకందరికీ కూడా సాయం చేస్తే, మరి ఈ ఘనుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ పదమూడు నెలల కాలంలో, పద్నాలుగు నెలల కాలంలో ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకోకుండా ఎంత అప్పు చేశాడంటే లక్షా ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఎక్కడ ఎక్కడ ఖర్చు పెట్టాడు? ఈ డబ్బులంతా ఎక్కడ ఎవరి జేబుల్లోకి పోయిందని చెప్పి సమాధానం చెప్పాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు పైన ఉంది.
ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని దోచుకోవడం, సింగపూర్కి వెళ్ళి దాచుకోవడం. గతంలో కూడా అదే తరహాలో పరిపాలన చేశాడు చంద్రబాబు నాయుడు. మరి ఆ ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇక్కడ దోచుకోవడం, సింగపూర్కు పోయి దాచుకొని రావడం. మరి వాళ్ళ అధినాయకుడిని చూసి మరి ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఈరోజు అక్రమ దందాలు, భూదందాలు, ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ అన్నీ దోచుకోవడం అంటే అధినాయకుడే ఆ రకంగా.